హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks money earning channel. ఈ ఛానల్లో వీడియోస్ అనేవి చాలా తక్కువ వస్తాయండి, కానీ వచ్చిన వీడియో ప్రతిదీ కూడా ముఖ్యమైనది, పది మందికి ఉపయోగపడేది అయితేనే మ్యాక్సిమం చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా ఎవరైనా సరే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి. అలాగే మన వీడియోస్లో సబ్జెక్ట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కుదిరితే పది మందికి ఉపయోగపడేలాగా షేర్ చేయండి. ఓకే, మన ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఈ యొక్క వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ప్రతి ఒక్కరికి కూడా, అంటే నాకైనా మీకైనా ప్రతి ఒక్కరికి షాపులు ఉంటాయి. అలాగే మనకంటూ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉంటాయి. అంటే ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, యూట్యూబ్ కానివ్వండి. ఒక పక్క నుంచి మనం వాటిని డెవలప్ చేసుకోవాలనుకుంటాము, రెండో పక్క నుంచి మన షాపు పది మందికి తెలియాలనుకుంటాము. ప్రతి ఒక్కరికి ఉన్న ఆశ అయితే ఇదే అండి. కాబట్టి మన బ్రాండింగ్ని, అంటే ఇక్కడ మన సోషల్ మీడియా ప్లస్ మన బ్రాండింగ్ని ఒకేసారి రెండు కూడా బూస్ట్ చేసుకునే విధంగా ఇక్కడ viral pay plus one opportunity సంస్థ వాళ్ళు ఒక మంచి ప్లాట్ఫామ్ని అయితే తీసుకొచ్చారన్నమాట. వన్ ఆపర్చునిటీ అప్లికేషన్లో మీ యొక్క బిజినెస్ను ప్రమోట్ చేసే విధంగాను, దాంతోపాటు మీకున్న సోషల్ మీడియా అకౌంట్స్లో కూడా లక్ష వ్యూస్ వచ్చే విధంగాను, దాంతోపాటు మీకు వాళ్ళకి నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, అలాగే ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా కూడా చేస్తారన్నమాట. దీనికి మీరు చేయాల్సింది ఏంటి, అసలు దీనివల్ల మీకు బెనిఫిట్ ఏంటి, నిజంగా దీనివల్ల మీకు లాభం ఉందా లేదా, ఇవన్నీ కూడా ఇదే వీడియోలో చెప్తాను. దయచేసి బిజినెస్ డెవలప్మెంట్ చేసుకోవాలన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూడండి, పది మందికి ఉపయోగపడేలాగా షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ వచ్చేసి ప్రతి ఒక్క మనిషికి కావాల్సిన బ్రాండింగ్ అండి. అంటే ఆయనకు షాప్ ఉంది, ఎన్నో సంవత్సరాలు బట్టి మెయింటైన్ చేస్తున్నాడు, కానీ ఆ షాప్ అక్కడ ఉందన్న విషయం చాలామందికి తెలియదు. నెంబర్ టూ వచ్చేసి ఆ షాప్లో ఏ ఐటమ్స్ ఉంటాయి, దానివల్ల లాభం ఏంటి, ఇవన్నీ కూడా ఒక్కొక్కరికి చెప్పాలన్నా సాధ్యపడదు. అలాగే వీళ్ళు ఏదైతే సోషల్ మీడియా యూట్యూబ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, వాళ్ళు ఎన్నో ఉంటాయో వాటిలో కూడా అంత గొప్పగా వ్యూస్ రావు. అంటే కష్టపడతారు, వీడియో చేస్తారు, కానీ మహా అయితే ఐదు వందల మంది, వెయ్యి మంది, రెండు వేల మంది మాత్రమే చూస్తారు. కాబట్టి ఇవన్నిటికి చెక్ పెట్టే విధంగా మీకు వన్ ఆపర్చునిటీ సంస్థ చేత నేను ఒక బ్రాండ్ ప్రమోషన్ అనేది చేపిస్తాను అనమాట. దానివల్ల మీ ఒక్క వీడియోకి లక్ష వ్యూస్ దాకా వచ్చే అవకాశాలు ఉంటాయి. అది కూడా ఆర్గానిక్ వ్యూస్, ఏదో బాట్స్ పెట్టో రోబోలు పెట్టో నొక్కిచ్చేది కదండి. ఆర్గానిక్స్ ఏంటంటే ఒక మనిషి నొక్కితే లోపలికి ఆటోమేటిక్గా వెళ్ళి మీ వీడియో ప్లే అయ్యే విధంగా ప్లాన్ చేస్తున్నమాట. ఓకేనండి, దానికి ఏ రకంగా చేయాలి, అలాగే ఎంత అమౌంట్ ఖర్చు అవుద్ది అనేది కూడా నేను ఇక్కడ మీకు ఇదే వీడియోలో చెప్తాను. ముందుగా ఏంటంటే ఇక్కడ మీకు అమౌంట్ పెట్టాం కదా, ఇరవై వేలు ప్లస్ జిఎస్టీ, అంటే మొత్తం మీద ఇరవై మూడు వేల ఆరు వందలు ఇరవై మూడు వేల ఆరు వందలు మీరు పెడుతున్నారు. దీనికి మీకు లాభం ఏంటి అనేది కూడా నేను ఇదే వీడియోలో క్లారిటీగా చెప్తాను. అలాగే మీ వీడియో ఎలా వస్తుంది అనేది కూడా నేను మీకు క్లారిటీగా చెప్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా?
ఇక్కడ ముందుగా ఒక విషయం అండి, మీకు సొంతంగా అంటే మీకు ఫేస్బుక్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, యూట్యూబ్ కానీ మీకు సొంతంగా ఒక ప్లాట్ఫామ్ ఉందనుకోండి, చాలా బెటర్ అన్నమాట. అది మీరు ఒక లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ చేతనే క్రియేట్ చేయించుకోండి, లేదా మా కంపెనీ వాళ్ళని క్రియేట్ చేయమన్నా మీకు ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేసి ఇస్తారు. ఓకే, క్రియేట్ చేసి ఇచ్చిన తర్వాత దాంట్లోనే మీరు ఏదైతే మీ బిజినెస్కి డెవలప్మెంట్ కానివ్వండి, లేదా బ్రాండింగ్ కానివ్వండి, ఏదైతే డెవలప్మెంట్ చేసుకుంటున్నారో దానికి సంబంధించిన వీడియో అనేది మీరు పూర్తిగా రెడీ చేసి మాకు ఇచ్చినట్టయితే అదే వీడియో ప్లే అయ్యేలా చేస్తారు. అది ఎలా చేస్తారు ఏంటి అనేది మీకు మొత్తం చెప్తున్నాను అనమాట. ముందుగా ఇక్కడ వన్ ఆపర్చునిటీ అప్లికేషన్ అనేది దాదాపు లక్ష మంది పైగా డౌన్లోడ్ చేసుకున్నారండి. ఓకేనా, లక్ష మంది పైగా డౌన్లోడ్ చేసుకున్నారు. ఇక్కడ మీ బ్రాండింగ్ అనేది ఎక్కడ వస్తుంది, అదే కదా మ్యాక్సిమం వచ్చే అందరికీ డౌట్, అదే నిజంగా ఎలా ఇస్తారనేది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఇక్కడ ఉన్నాయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ స్టార్ట్ టాస్క్ అని వస్తుంది. ఎవరైతే టాస్కులు చేస్తున్నారంటే దీ ఈ బ్రాండింగ్ వల్ల మీకు బెనిఫిట్ ఉంటుంది. రెండోది ఏంటంటే ఈ అప్లికేషన్ ఖచ్చితంగా మేము అందరం కూడా వాడతాం. ఎందుకు వాడతామంటే ఈ టాస్క్ చూసిన ప్రతిసారి కూడా మాకు పది పైసలు అనేది అమౌంట్ వస్తుంది కాబట్టి. ఓకే, స్టార్ట్ టాస్క్ మీద క్లిక్ చేయగానే ఈ రకంగా మీకు బ్రాండింగ్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, ఈ రకంగా మీకు వీడియో అనేది ప్లే అవుద్ది. ఇక్కడ వీడియో అనేది మీ వీడియో ప్లే అయ్యేలా కూడా మేము చేస్తాం. అంటే మీరు ఏదైతే వీడియో ఇస్తున్నారో ఆ వీడియో ప్లే అయ్యేలా చేస్తాం. ఇది ఇన్స్టాగ్రామ్. ఇక్కడ వ్యూస్ అనేది ఆర్గానిక్ వ్యూస్. ఇలా ప్రతి ఒక్కరికి వీడియో అనేది ఓపెన్ అవుద్ది. ఖచ్చితంగా వాళ్ళు నచ్చిన వాళ్ళు లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు, అలాగే పది మందికి షేర్ చేస్తారు. ఇలాగ మీకు ఒక లక్ష వ్యూస్ వచ్చేలా చేస్తాం. అంటే ఒక లక్ష లక్ష మంది మీ వీడియో చూసేలాగా చేస్తాం అన్నమాట. దానివల్ల మీ ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది, మీ బిజినెస్ కూడా లక్ష మందికి తెలిసేలా చేస్తారు. ఓకే, ఇది వచ్చేసి ఇన్స్టాగ్రాము. ఇన్స్టాగ్రామ్ కాకుండా మీరు యూట్యూబ్ ఇచ్చారనుకుందాం. ఓకే, యూట్యూబ్ లింక్ ఇచ్చారనుకుందాం. ఇలా స్టార్ట్ టాస్క్ అని క్లిక్ చేయగానే మీ యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో ఆ యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ అవుద్దండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మా యొక్క వైరల్ పేజ్ సంబంధించిన వ్యక్తిదే వీడియో అయితే పెట్టడం జరిగింది. చూసినట్టయితే దాదాపు అరవై ఆరు వేల వ్యూస్ అనేది దీనికి వచ్చినాయన్నమాట. ఛానల్ సబ్స్క్రైబర్స్ కూడా దాదాపు ఐదు వేల మంది పెరిగారు. ఇక్కడ చూసినట్టయితే ఈ వీడియోలో ఈ కంపెనీ యొక్క చైర్మన్ గారు ఉన్నారు. అలాగే ఇక్కడ మీకు బ్రౌన్ కలర్ కోట్ వేసుకున్న ఆయన పదహారు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఉన్న ఆయన మనకి బ్రాండ్ అంబాసిడర్ అనమాట. అలాగే పక్కన చిత్రం సీను అంటే సై, అలాగా చాలా సినిమాల్లో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్న ఆయన ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఓకే, ఈ రకమైన మంచి బ్రాండ్ అండి ఇది. ఈ వన్ ఆపర్చునిటీ వల్ల పది మందికి ఉపయోగపడే విధంగా చేయడమే మా యొక్క లక్ష్యం అన్నమాట. మీ వీడియో ఎంత లెంత్ అయినా ఉండండి. ఇప్పుడు ఈ వీడియో ఉంది పది నిమిషాలు ఉంది, మీ వీడియో ఇరవై నిమిషాలు ఉండండి, ముప్పై నిమిషాలు ఉండండి. మీ సబ్జెక్ట్లో డెప్త్ ఉంటే మీరు ఏదైతే చెప్తున్నారో బిజినెస్ అనేది పది మందికి ఉపయోగపడేలాగా ఉండి వాళ్ళకి నచ్చినట్టయితే ఎంత లెంత్ వీడియో అయినా మేము తీసుకుంటాం. ఇదే లెంత్ వీడియో పెట్టాలి, ఇక్కడ నిమిషం రెండు నిమిషాలు రాదు, ఎంతసేపు కావాలంటే అంతసేపు చూస్తారన్నమాట. కాబట్టి ఈ యొక్క ఆపర్చునిటీని ప్రతి ఒక్కరు గ్రాప్ చేసుకోవాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను మీకు పక్కన స్క్రీన్ షాట్లో నెంబర్ ఉంది కదా, seven two zero seven eight zero six one nine ఫైవ్కి వాట్సాప్లో బ్రాండింగ్ అని చెప్పి నాకు మెసేజ్ చేయండి. ఓకే, బ్రాండింగ్ అని కానీ అడ్వర్టైజ్మెంట్ అని కానీ నాకు మీరు మెసేజ్ చేసినట్టయితే వాట్సాప్లో మీకు దానికి సంబంధించి డీటెయిల్గా నేనైతే ఇంకా క్లారిఫైగా చెప్పి మీ యొక్క బ్రాండ్ అనేది ప్రమోట్ చేస్తాను. దాంతోపాటు మీ ఛానల్స్ ప్రమోట్ చేస్తాను. ఇప్పుడు మామూలుగా మీరు ఏదైనా ఒక యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్కో ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్కో ఒక ఐదు పదివేలు ఇచ్చి వీడియో చేయమంటారు. కేవలం వాళ్ళు వీడియో పెట్టుకునేది వాళ్ళ ఛానల్లో పెట్టుకుంటారు అనమాట. దానివల్ల మీకు పెద్దగా ఉపయోగం ఉండదు. ఎందుకంటే మీకు కూడా ఒక ఓన్గా ఒక ఇన్స్టాగ్రామో యూట్యూబో ఫేస్బుక్ ఏదో ఒక ప్లాట్ఫామ్ ఉండాలి కదండి. ఉంటేనే కదా మీకు కూడా బెనిఫిట్ ఉండదు ఫ్యూచర్లో.
కాబట్టి ఈ విధంగా చేసుకోవడం వల్ల ఇక్కడ మీకు బ్రాండ్ ప్రమోషన్ అవుతుంది, ప్లస్ మీ ఏదైతే సోషల్ మీడియా అకౌంట్ ఉందో దానికి కూడా వ్యూస్ అనేది విపరీతంగా వస్తాయి. ఎప్పుడైతే మీకు ఒక లక్ష వ్యూస్ పూర్తిగా కంప్లీట్ అయితే, ఇక్కడ అరవై ఆరు వేలు వ్యూస్ వచ్చినాయి అన్నమాట. ఇలా కాకుండా మీకు ఒక లక్ష మంది చూసేదాకా కూడా మేము యాడ్ తీయం. ఆ లక్ష పది రోజుల్లో పూర్తి అవనండి, ఒక రోజులో పూర్తి అవనండి, రెండు రోజుల్లో పూర్తి అవనండి, లక్ష వ్యూవర్స్ మీకు వచ్చేదాకా మీ యాడ్ అనేది కంటిన్యూగా వస్తూనే ఉంటుంది అన్నమాట. లక్ష వ్యూస్ పూర్తయిన తర్వాత యాడ్ అనేది తీసేస్తాం. లక్ష వ్యూస్ పూర్తయిన తర్వాత మీరు అదే వీడియోని మీ యొక్క వాట్సాప్ స్టేటస్లో అట్లా పెట్టుకుంటే, ఆహా ఎంతమంది చూసారా మన వీడియో, లక్ష మంది చూసారని చెప్పి చాలామంది ఫీల్ అవుతారు కదా. ఈ రకంగా కూడా మీకు ఎక్స్ట్రా బ్రాండింగ్ అనేది క్రియేట్ అవుద్ది. ఓకే, మీకు క్లారిటీగా చెప్తున్నానండి, ఇక్కడ ఇరవై మూడు వేల ఆరు వందలు పెట్టడం ద్వారా మీ యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని మీరు క్రియేట్ చేసుకున్నా, లేకపోతే మమ్మల్ని క్రియేట్ చేయమన్నా చేస్తాము, లేదా మీరే మీ యొక్క యూట్యూబ్లో పెట్టండి అన్నా నా యూట్యూబ్లోనే నేను పెడతాను. ఓకేనా, నా యూట్యూబ్లో కావాలని నేను పెట్టి దాన్ని లక్ష వ్యూస్ వచ్చేలాగా చేస్తాను అనమాట. లక్ష వ్యూస్ వచ్చేలా చేయడం వల్ల మీకు బిజినెస్ పెరుగుతుంది, మీ బ్రాండింగ్ పెరుగుతుంది, దాంతోపాటు మీ యొక్క వీడియోకి లక్ష మంది చూసారని నాకు ఆనందం ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ఎక్స్ట్రా బెనిఫిట్స్ అన్నమాట. ఓకే, లక్ష మంది చూసేదాకా మీకు యాడ్ ప్లే అవుతుంది. అది ఒక రోజు అవనండి, రెండు రోజులు అవనండి, లక్ష మంది చూసేదాకా యాడ్ ప్లే అవుతుంది. అది ఎంత వీడియో డ్యూరేషన్ అయినా, ఏదో ముప్పై సెకండ్లు పది సెకండ్లు యాడ్ కింద వచ్చేలా కాకుండా మీ పూర్తి వీడియో అనేది కూడా మేము పెట్టడం జరుగుతుంది. మీరు చేయాల్సింది ఏంటంటే, ఒకవేళ మీకు ఛానల్ ఉంటే అందులోనే వీడియో అప్లోడ్ చేసి ఆ వీడియో లింక్ మాకు పంపించడము, లేదా మీరు ఏదైతే వీడియో మా ఛానల్లో పెట్టాలనుకుంటున్నారో నా ఛానల్ ద్వారా పెట్టించడమాట. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నా. నెంబర్ పక్కన ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఈ యొక్క బ్రాండింగ్ ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు ఈ యొక్క అవకాశాన్ని వాడుకుని ఇరవై మూడు వేల ఆరు వందలు మీకు ఒక మంచి అవకాశం అన్నమాట. మీరు పెట్టే ప్రతి రూపాయికి మీకు ఖచ్చితంగా మంచి జెన్యూన్ వ్యూవర్స్ మాత్రమే వస్తారు. అర్థం చేసుకోండి. ఆ వివరాల కోసం నాకు వాట్సాప్ చేసి బ్రాండింగ్ అని కానీ అడ్వర్టైజ్మెంట్ కానివ్వండి నాకు మెసేజ్ పెట్టండి. ఓకేనండి, వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి ఉపయోగపడేలాగా ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ఆపర్చునిటీలు అందరూ వాడుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you all.